విద్యాశాఖకు మంత్రి నారా లోకేశ్ మరింత సమయం కేటాయించాలని మాజీ ఎమ్మెల్సీ కేఎస్ లక్ష్మణరావు కోరారు. విద్యారంగ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. అధికారులతో కాకుండా ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరిపితేనే సమస్యలు పరిష్కారం అవుతాయని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వ పాఠశాలల నిర్వహణ, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా మంత్రి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు విద్యాశాఖకి మరికొంత సమయాన్ని కేటాయించాలని నేను కోరుతున్నాను. ఎందువల్లంటే విద్యాశాఖ మనందరికీ తెలుసు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఒక దశలో విద్యాశాఖకి నలుగురు మంత్రులు ఉండేవారు. అంత విస్తృతమైనటువంటి పెద్ద శాఖ ఇది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిణామాలు పరిశీలిస్తే ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు పాఠశాలలకు సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించి తమ సమస్యలు పరిష్కరించాలని ఆందోళన చేస్తా ఉన్నారు. అధికారులతో చర్చల ద్వారానే ఈ సమస్యలు పరిష్కారం కావటం లేదు. ముఖ్యంగా హై స్కూళ్ళలో సెక్షన్కు సంబంధించి స్టూడెంట్స్ 45 మంది ఉండాలని ఇప్పుడు 53 ఉన్నారు. అలాగే primary schools, model primary schools ఏవైతే పెడుతున్నారో అక్కడ ఎస్జిటిఎల్గా మోడల్ ప్రైమరీ స్కూల్స్ హెచ్ఎంస్ గా మరి పదోన్నతులు ఇవ్వాలని, స్కూల్ అసిస్టెంట్స్కి ఇవ్వకుండా. అదేవిధంగా సమాంతర మీడియం మరి మనకు తెలుసు, ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు ఉండేది. గత ప్రభుత్వం ఒకే మీడియం చేసింది. అప్పుడు మనందరం కూడా వ్యతిరేకించాం. పీడిఎఫ్ ఎమ్మెల్సీలో బడి కోసం బస్సు యాత్రని కూడా ఆ రోజు నిర్వహించాం. కాబట్టి సమాంతర మీడియం ఉండాలని చెప్పేసి ప్రధానమైన అంశాలుగా వాళ్ళు ముందుకు వచ్చినాయి. నిన్నంతా కూడా అధికారులతో చర్చ జరిగినప్పటికీ ఒక కొలిక్కి రాలేదు. ఈ రోజు మళ్ళీ చర్చలు జరుగుతున్నాయి. నా సబ్మిషన్ ఏంటంటే, గౌరవ విద్యామంత్రి గారు ఆయన పూనుకొని ఈ ఉపాధ్యాయ సంఘాల నాయకులందరినీ కూడా ఐక్యవేదికని పిలిచి వీటిని చర్చించి ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి నేను పీడిఎఫ్ తరఫున కోరుతా ఉన్నాను. ఉపాధ్యాయులు అందరూ కూడా హ్యాపీగా వాళ్ళు జూన్ 12 నాటికి పాఠశాలలోకి ప్రవేశించాలంటే ఈ సమస్యలు పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను.